అఖిల విద్యలకెల్ల అధికార దేవత, అఖిల విద్యలకెల్ల అధికార దేవత భారతి దేవియు బ్రహ్మరాణి. అఖిల సంపదలకు ఆధారమౌ దేవి విమల స్వరూపిణి విష్ణురాణి. సకల జగంబుల సంరక్షణము జేయు శక్తి స్వరూపుని శంభురాణి. ముగ్గురు మాతల మూల స్వరూపమౌ, ముగ్గురు మాతల మూల స్వరూపమౌ ఆది పరాశక్తి అసురనాశీ. ఘనతగాంచిన బిజ్వారు గ్రామమందు, ఘనతగాంచిన బిజ్వారు గ్రామమందు నిలిచియుండిన మీరలు నెనరు జూపి అభయమొసగుడి అంబాత్రయంబులారా. శరణు శరణంటి మీ యొక్క చరణములకు, మీ యొక్క చరణములకు. ఆ ఆ.